ఉదయం ఆరు గంటలకి మచిలీపట్నంలో బస్సు ఎక్కిన జైలు సూపరింటెండెంట్, విజయవాడ జిల్లా జైలు సూపరింటెండెంట్ తొమ్మిది గంటల వరకు కూడా విజయవాడ చేరుకోలేదు. అంటే అన్ని గంటలు సమయం పడుతుందా అంటే జైలు సూపరింటెండెంట్కి అయితే పట్టదు. ఆయన మీద ఏదో ఒత్తిడి చంద్రబాబునాయుడు, నారా లోకేష్ మీరు ఎన్ని గంటలైనా సరే అలా బస్సులో వస్తూనే ఉండండి అని చెప్పడం వల్లే ఆయనకు అంత సమయం పట్టిందని వైసీపీ నాయకులు అంటున్నారు. అసలు విషయం ఏంటంటే నిన్న సాయంత్రం లిక్కర్ స్కీమ్కి సంబంధించి స్కామ్కి సంబంధించి ముగ్గురు ముగ్గురు నిందితులకి డిఫాల్ట్ బెయిల్ వచ్చింది. అంటే కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళకి నాలుగు నలభై ఐదు నిమిషాలకి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. వెంటనే ఐదు ఐదు నిమిషాల కల్లా కృష్ణమోహన్ రెడ్డి సంబంధించిన లాయర్లు వచ్చి పూచీకత్తులు సమర్పించారు. ఈ పూచీకత్తులు సెర్చ్ చేసి వాళ్ళు వెంటనే ఒక కోర్టు ఆర్డర్ని జిల్లా జైలుకి పంపించాలి. కానీ అక్కడ ఉన్న ఉద్యోగి నిరాకరించాడు. నిరాకరించడమే కాకుండా మిగతా ఇద్దరే కూడా సమర్పిస్తేనే మొత్తం ముగ్గురి కలిపి ఒకేసారి పంపిస్తానంటూ ఏదో సాకు చెప్పాడు. వీళ్ళు ఆగ్రహించారు. కోర్టు జడ్జికి కూడా ఫిర్యాదు చేసినా కూడా ఆ ఉద్యోగి వినలేదు. ఆ ఉద్యోగికి ఎవరో ఫోన్ చేసి చెప్పుంటారు ఆపండి అని. సో ఎట్టకేలకు అతను సాయంత్రం ఆరింటి వరకు తాత్సారం చేశాడు. ఎందుకంటే సాయంత్రం ఆరింటి తర్వాత వీళ్ళు వెళ్ళి జైలు అధికారులకి కోర్టు ఆర్డర్లు ఇచ్చినప్పుడు కూడా ఆరింటి తర్వాత ఖైదీలను విడుదల చేసి చేయటం అనేది చట్టవిరుద్ధం జైలు రూల్స్ ప్రకారం. సో అలా ఆరింటి వరకు తాత్సారం చేసి కోర్టు ఆర్డర్లు ఇచ్చాడు. ఆ కోర్టు ఆర్డర్లు తీసుకుని వీళ్ళ ఆగమేఘాల మీద ఐదు యాభై ఐదుకి జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అధికారులు విడుదల చేయడాన్ని నిరాకరించి రేపు మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి రండి అన్నారు. సో వీళ్ళు వైసీపీ నాయకులు, లాయర్లు, కార్యకర్తలు అంతా మార్నింగ్ ఆరున్నర కల్లా వెళ్ళారు. జైలు సూపరింటెండెంట్ లేరు గనక మేము విడుదల చేయడం సాధ్యం కాదు, జైలు సూపరింటెండెంట్ గారు మచిలీపట్నం ఉన్నారు, ఆయన బస్సులో వస్తున్నారు, ఆయన రాగానే విడుదల చేస్తామని ఒక వంక చెప్పారు. లాయర్లు అప్పటికి చెప్పారు, ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఇచ్చినాక సూపరింటెండెంట్ గారే అవసరం లేదు, కింద అధికారులు కూడా దాన్ని పరిశీలించి విడుదల చేయొచ్చు అంటే అక్కడ ఉన్న ఆఫీసర్లు వినలేదు. సో వీళ్ళు తొమ్మిది గంటల వరకు వేచి ఉన్నప్పుడు కూడా ఆ సూపరింటెండెంట్ రాలేదు. అంటే మచిలీపట్నంలో ఆరు గంటలకు ఎక్కిన జైలు సూపరింటెండెంట్ తొమ్మిది గంటలకు కూడా విజయవాడ చేరుకోలేదు. సరే వెంటనే వైసీపీ నాయకులు ఆరోపించారు, ఆయన చంద్రబాబునాయుడు, లోకేష్ ఎవరో ఒత్తిడి చేస్తున్నారు ఆయన మీద, అందువల్ల ఆయన బస్సులో తిరుగుతూనే ఉన్నారు. ఇదంతా కూడా వీళ్ళని విడుదల చేయకుండా కోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ వేసి ఆ పిటిషన్ విచారణకు వచ్చేదాకా ఇవి వీళ్ళ విడుదల తాత్సారం చేసి ఆ పిటిషన్ విచారణలో వీళ్ళని విడుదల చేయొద్దని కోరదామని ప్రభుత్వం అనుకుంటుంది. ఇది ప్రభుత్వం యొక్క చివరి ప్రయత్నం లిక్కర్ స్కామ్కు సంబంధించి అని వైసీపీ నాయకులు ఆరోపించారు. అయినప్పటికీ వీళ్ళందరూ ఆందోళన చెందడం వల్ల వాళ్ళని విడుదల చేశారు. కానీ వీళ్ళని ఆందోళన చేయడం వల్ల వాళ్ళని విడుదల చేశారు అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు హౌస్ మోషన్ పిటిషన్ వేయడానికి కావాల్సిన పాయింట్ ఏమిటి వాళ్ళకి దొరకలేదు. ఎందుకంటే ఆల్రెడీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వేసిన ఛార్జ్ షీటే అసంపూర్ణంగాను, అసంబద్ధంగాను, చెత్తగాను ఉంది. కోర్టు ఆల్రెడీ ఇరవై ఒక్క అంశాల మీద వివరణ అడిగింది, ఆ వివరణ వాళ్ళు ఇవ్వలేదు.
ఇంకా వివరణ ఇవ్వని వాళ్ళు కొత్త అంశాలను తీసుకుని కోర్టుకు ఎలా వెళ్ళగలుగుతారు? వాళ్ళు అక్కడ ఏమీ దొరకకపోవడంతో తప్పనిసరిగా విడుదల చేయాల్సి వచ్చింది. ప్రభుత్వం చివరగా ఇంకా కొంతకాలం వీళ్ళని జైల్లో ఉంచాలన్న ప్రయత్నం విఫలమైంది.